Welcome to First Guru TV. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. గురు పౌర్ణమి, అసలు ఈ గురు పౌర్ణమి అంటే ఏంటి, అది ఎందుకు జరుపుకుంటారు అనేది కూడా ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాలి. ఎందుకంటే గురువు లేకుండా అసలు మనం ఏ పని చేయలేం కాబట్టి. అయితే ఈరోజు గురు పౌర్ణమి రోజు ఏం చేయాలి, అది ఎందుకు జరుపుకుంటారు అనేది కూడా పూర్తిగా తెలుసుకునే ముందు మీరు కనుక మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోయింటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ నొక్కడం ద్వారా అలాంటి మరిన్ని వీడియోలు కూడా మీ ముందుకు తీసుకొస్తుంది మా First Guru TV ఛానల్. అంతేకాకుండా ఈ వీడియోని తప్పనిసరిగా అసలు గురు పౌర్ణమి అంటే ఏంటి అనేది కూడా ఎక్కువ మందికి తెలియడం కోసం ఈ వీడియోని అయితే తప్పనిసరిగా షేర్ చేయండి. ఇంకా పూర్తిగా ఈ వీడియో చూడండి, మధ్యలో ఎక్కడ స్కిప్ చేయకుండా. గురు పౌర్ణమి అంటే మన భారతీయ సంస్కృతి సాంప్రదాయాలకు సంబంధించినటువంటి ఒక ముఖ్యమైనటువంటి పండుగగా మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ పండుగను మనం ప్రతి సంవత్సరం ఆషాఢ మాసంలో పౌర్ణమి నాడు కూడా గురువు పట్ల మనం ఒక గౌరవంగా ఆయనకి కృతజ్ఞత చూపడానికి మనం అందరం కూడా ఈ పండుగని జరుపుకోవాలి తప్పనిసరిగా. ఈ రోజున ఒకవేళ మీరు మీ గురువుల్ని తప్పనిసరిగా దర్శించుకొని వాళ్ళకి పాదాభివందనం కూడా చేసుకొని వాళ్ళకి మీరు తగిన గౌరవాన్ని కూడా, అంటే గురువు యొక్క ఆశీస్సులు తీసుకోవడం ప్రధానం అని కూడా చెప్పుకోవచ్చు. అంటే గురువు అంటే అజ్ఞానం అనే అంధకారాన్ని తొలగించే వ్యక్తి అని అర్థం అన్నమాట గురువు అంటే. అంటే గురువు తన జ్ఞానంతో శిష్యుడిని సన్మార్గంలో నడిపించేటువంటి వ్యక్తిగా చెప్పుకోవచ్చు. అతని యొక్క పురోగతిని తోడ్పడేటువంటి ఒక సాధారణంగా ఉండేటువంటి వ్యక్తిగా ప్రపంచంలో రెండు రకాల గురువులుగా ఉంటారు. అంటే మనకున్నటువంటి అజ్ఞానాన్ని తొలగించడంలో గురువు ఎంతగానో సహాయపడతారు. అలాగే మనం ఏంటంటే మనం అజ్ఞానంతో కూడా మనం ప్రవర్తిస్తూ ఉంటాం. అలాంటి గురువుని తప్పనిసరిగా మన యొక్క డెవలప్మెంట్ కోసం, అంటే మన యొక్క పురోగతి కోసం మనలో ఉన్నటువంటి అజ్ఞానాన్ని తొలగించి మనల్ని సన్మార్గంలో నడిపించడానికి ఆయన మన యొక్క అభివృద్ధికి ఎంతగానో మొదటి మెట్టులాగా ఆయన నుండే కూడా మనం నేర్చుకుంటాం. సాధారణంగా ఏంటంటే ప్రపంచంలో రెండు రకాలైనటువంటి గురువులు ఉంటారు. మొదటిది విద్యా గురువు, అంటే ఈ విద్యా గురువు ఏంటి, రెండవది దీక్షా గురువు. అంటే ఇక్కడ శిక్షా గురువు అనేది వ్యక్తి ఎవరంటే ఉంటారో బిడ్డకు విద్యాబుద్ధులు నేర్పుతూ ఉంటాడు. ఇక దీక్షా గురువు ఏంటంటే శిష్యుడి నుంచి కూడా పేరుకుపోయినటువంటి, అంటే ఒక శిష్యునిలో ఉన్నటువంటి పేరుకుపోయినటువంటి దుర్గాలను తొలగించి దుర్గుణాలు అంటే దుర్గుణాలు చెడు అలవాట్లు ఏమన్నా ఉన్నా, చెడు ప్రవర్తనతో ఉన్నా, సన్మార్గంలో నడవకపోయినటువంటి వ్యక్తిని అటువంటి వాటిని తొలగించి అతని జీవితం ఒక సత్య మార్గం వైపు, అంటే నిజాయితీ వైపు కూడా నడిపిస్తూ ఉంటాడు. కాబట్టి ఆ గురు పౌర్ణమికి అంటే రెండు రకాల గురువులు మనం తెలుసుకున్నాం కదా. కాబట్టి ఈ నెల మనకు ఈరోజు 21వ తేదీన గురు పౌర్ణమి కూడా జరుపుకుంటూ ఉన్నాం. అలాగే ప్రతి పౌర్ణమికి దాని సొంత ప్రాముఖ్యత ఉంది ప్రతి పౌర్ణమి రోజు కూడా. కానీ గురు పౌర్ణమి నాడు మాత్రం చేసేటువంటి పూజలు కావచ్చు, మనం చేసేటువంటి దాన ధర్మాలు కావచ్చు, మనం చేసేటువంటి ఉపవాసం కావచ్చు, ఇవన్నీ కూడా చాలా పవిత్రమైనవిగా ఈరోజు భావిస్తాం చాలామంది హిందువులందరం కూడా. అయితే ఈ రోజున శిష్యులు తమ గురువు పట్ల గౌరవాన్ని వ్యక్తం చేస్తూ ఉంటారు. అయినా ఆయన చెప్పినటువంటి బోధనలు ఏవైతే ఉంటాయో, ఆయన చెప్పినటువంటి మంచి మాటలు ఏవైతే ఉంటాయో వాటన్నిటి కూడా పాటిస్తూ ప్రతిజ్ఞ చేసుకుంటూ ఉంటారు. ప్రజలు ఈ రోజున తమ గురువులను సందర్శించుకొని వారి యొక్క దీవెనలు పొంది వారి పాదాలను కూడా పూజిస్తూ ఉంటారు. వారికి వివిధ రకాలైనటువంటి కానుకలు కూడా ఇస్తూ ఉంటారు. ఈరోజు కేవలం విద్యా గురువులు మాత్రమే కాకుండా జీవితంలో మన ప్రతి నడకలో ఒక మార్గదర్శిగా నిలిచినటువంటి చేసేటువంటి గురువులందరూ కూడా, అంటే మనం ఒక కోర్సుకి వెళ్తాం, అక్కడ నేర్చుకుంటాం, దానివల్ల మనకు లక్షల జీతాలు వస్తూ ఉంటాయి. ఆయన కూడా గురువే. మనల్ని ఉన్నత స్థానానికి తీసుకెళ్లడం కోసం, సన్మార్గంలో తీసుకెళ్లడం కోసం ఉండేటువంటి ప్రతి వ్యక్తి కూడా గురువే అని చెప్పుకోవచ్చు. అట్లా మనం చేసేటువంటి ప్రతి పనిలో కూడా మనకొకరు సహాయం, అతని యొక్క మంచి నడవడిక, అతని యొక్క మంచి సలహాలతో మనం అభివృద్ధి చెందుతూ ఉంటాం. అలా చేసేటువంటి ప్రతి ఒక్కరు కూడా మనకు గురువే. కాబట్టి గురువులందరికీ కూడా అంకితం చేయబడింది ఈ గురు పౌర్ణమి అనేది కూడా. ఈ రోజున గురువు మంత్రాన్ని పఠించి సాంప్రదాయాలు కూడా మనకు ఉన్నాయి. తప్పనిసరిగా ఈరోజు మంత్రాన్ని కూడా పఠించాలి. ఈ మంత్రాన్ని క్రమం తప్పకుండా జపించడం వల్ల ఒక వ్యక్తి ఎవరైతే ఉంటారో అతను ఆధ్యాత్మికంగా పురోగమనం పొంది మానసికంగా కూడా కొంత ప్రశాంతంగా ఉంటాడు అని కూడా చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఈ గురు పౌర్ణమి నాడు కనుక మనం చూసినట్లయితే గురువుకు గౌరవం ఇవ్వడం జీవితంలో సానుకూలమైనటువంటి శక్తిని కూడా, మనకు నెగిటివ్ ఎనర్జీ ఎక్కువగా ఉంటుంది. ఎప్పుడైతే మనం గురువులకి, మనం చదువుకున్న గురువులకు, మన జీవితంలో ఉన్నతంగా ఎదగడానికి మన తండ్రి కూడా ఒక గురువే, తల్లి కూడా ఒక గురువే. మీరు మీ దగ్గరలో మీకు చదువు చెప్పిన లేదు వాళ్ళు లేరనుకోండి, మన తల్లిదండ్రులు కూడా మన గురువులు అంటే వాళ్ళే. ఎందుకంటే మనం సన్మార్గంలో నడవడానికి వాళ్ళు కూడా మనకు అనేక మంచి మాటలు చెప్తారు. కాబట్టి ఆ తల్లిదండ్రుల ఆశీర్వాదం తీసుకున్న గురువులను కలిసి వారికి వారి యొక్క ఆశీర్వాదం తీసుకొని వారికి ఏదైనా మీకు తోచినటువంటి మీ శక్తి కొద్దీ వాళ్ళకి ఏదైనా బహుమతులు కూడా తీసుకెళ్ళండి.
జీవితంలో ఇవన్నీ కూడా పాజిటివ్ ఎనర్జీని ఇస్తాయి, సానుకూలమైనటువంటి శక్తిని కూడా కలుగజేస్తాయి. అంతేకాకుండా మహర్షి వేదవ్యాసులు సహకారంతో మనకి ఈ గురు పౌర్ణానికి సంబంధించి ఏంటి అనేది కనుక మనం చూసినట్లయితే ఈ రోజున వేదవ్యాసు కూడా జయంతి అని కూడా ఈరోజు జరుపుకుంటూ ఉంటారు. ఈరోజు వేదవ్యాస జయంతిగా కూడా ఈ గురు పౌర్ణమి రోజు జరుపుకుంటూ ఉంటారు పౌరాణికాల నమ్మకం ప్రకారం అన్నమాట. అయితే మహర్షి వేదవ్యాస ఏదైతే ఉన్నాడో ఈ రోజున జన్మించాడని కూడా చెప్తూ ఉంటారు. అందుకే దీనిని వ్యాస పూర్ణిమ లేదా guru purnima అని కూడా అంటూ ఉంటారు. ఎందుకంటే మహర్షి వేదవ్యాసును కూడా విష్ణుమూర్తి స్వరూపంగా మనం భావిస్తూ ఉంటాం. అతను మానవాళికి 4 వేదాలు జ్ఞానాన్ని కూడా అందించారన్నమాట. అందుకే అతను ప్రపంచంలో మొదటి గురువుగా కూడా మనం అందరం కూడా పరిగణించబడుతున్నాడు ఆయన. ఇప్పటికి కూడా మన పురాణాలు కూడా అదే చెప్తున్నాయి. అంతేకాకుండా గ్రంథాలలో గురువు యొక్క మహిమ గురించి మనం చూసినట్లయితే ముఖ్యంగా గురువు యొక్క మహిమ అనేది కూడా అనంతం, అపరిమితమైనటువంటిదిగా మనం చెప్పుకోవాలి. అంటే ఆయన యొక్క మహిమ అంటే ఏదో మంత్రాలు చేసేసి మనకు ఓం భీం ఫట్ అంటాడని కాదు. ఆయన యొక్క మహిమ అంటే ఆయన చెప్పేటువంటి ఏవైతే పలుకులు ఉంటాయో, మంచి మాటలు ఏవైతే ఉంటాయో అవి అపరిమితమైనవిగా ఉంటాయి. దానివల్ల మనం అజ్ఞానము, అంధకారాన్ని కూడా అవన్నీ కూడా దూరం చేస్తాయని కూడా, అంటే పారదోలుతాయని కూడా, దూరం చేస్తాయని కూడా చెప్పుకోవచ్చు. కాబట్టి అవన్నీ మనకులో ఉన్నటువంటి అజ్ఞానాన్ని తొలగించి, అంధకారాన్ని తొలగించి జ్ఞానజ్యోతిని కూడా నింపడంలో గురువు యొక్క ప్రధాన పాత్ర ఉంటుందని కూడా చెప్పుకోవచ్చు. అలాగే భారతీయ సంస్కృతిలో గురువుకు అత్యున్నతమైనటువంటి స్థానం, అంత గొప్ప స్థానాన్ని కూడా గురువుకే కేటాయించారని చెప్పుకోవచ్చు. కాబట్టి ఆయన లేకుండా జ్ఞానాన్ని పొందడం అనేది కూడా అసాధ్యం. వేదాలలో గురువును బ్రహ్మ విష్ణు స్వరూపంగా కూడా వర్ణిస్తారు. అందుకే మనకు గురుమంత్రంగా మనం చూసినట్లయితే గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అంటే గురువే బ్రహ్మ, గురువే విష్ణువు, గురువే శంకరుడు. అంటే గురువు అంతిమ పరమాత్మ. అటువంటి గురువుకి మనం నమస్కరించుకుంటున్నాము అనేసి కూడా దాని యొక్క అర్థం అన్నమాట. కాబట్టి అంత మహిమ కలిగినటువంటి గురువుని ఎప్పుడు కూడా, ఇప్పుడు మనం సినిమాలో చూస్తాం కొంత వెటకారంగా గురువులతో ఏదో ఏదో వాళ్ళ మీద సెటైర్లు వేస్తూ ఇలాంటివి చేస్తూ ఉంటారు. అది మామూలుగా అయితే చాలా తప్పని కూడా చెప్పుకోవచ్చు. కాబట్టి గురువుకి ఇవ్వాల్సినటువంటి గొప్పతనం, గురువుని మనం ఏ విధంగా చూసుకోవాలి, ఆ గురువు ఆశీస్సులు కనుక లేకపోతే మన జీవితంలో ఆ అనేకమైనటువంటి కష్టాలు కూడా మనం ఎదుర్కోవాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. ఎందుకంటే విద్యాబుద్ధులు చెప్పినటువంటి గురువే కాదు, తల్లిదండ్రులు కూడా మన గురువులే. అలా ఎవరైనా సరే మనం సన్మార్గంలో అజ్ఞానం నుండి, అజ్ఞాన అంధకారాల నుండి కూడా జ్ఞానం వైపు నడిపించి మనం మంచి ప్రవర్తనకి ఎవరైతే మనకు మంచి మాటలు చెప్పి మన జీవితంలో మనం గొప్పవారు అవ్వడానికి మనకు మంచి మాటలు చెప్తారో అలాంటి ప్రతి ఒక్కరు కూడా మనం గురువుగా భావించవచ్చు. ఈ వీడియో మీకు నచ్చిందనే భావిస్తున్నాను. తప్పనిసరిగా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పనిసరిగా మన friends and family members share చేయండి. మరిన్ని వీడియోల కోసం మన First Guru TV channel subscribe చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.